Hi, welcome to my channel Haaniya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసండి, మన నాయుడుపేటలో ఉన్న extra mart video అయితే తీసేసామండి. ఇదైతే మెయిన్ ఎంట్రన్స్ అండి ఎక్స్ట్రా మార్ట్లోకి వెళ్ళడానికి. ఎక్స్ట్రా మార్ట్లో ఇప్పుడు కొత్త కొత్త ఐటమ్స్ అయితే పెట్టేస్తున్నారు. ఇదైతే బ్యాంగిల్స్లా ఫ్రంట్ మనం వెళ్ళంగానే షాపు డోర్స్ దగ్గరే ఈ కేక్స్ ఇలా బ్యాంగిల్స్ కూడా పెట్టున్నారు. ఈ చాక్లెట్స్ ఇవన్నీ ఫ్రంట్ పెడతారండి. పిల్లలు చూడంగానే తీసుకోవాలని ఏడుస్తూ ఉంటారు కదా, అందుకనే పెట్టున్నారేమో ముందు ఫ్రంట్ అయితే. వెజిటేబుల్స్ కూడా పెట్టున్నారండి. A to Z all items అయితే ఈ ఎక్స్ట్రా మార్ట్లో అయితే పెట్టున్నారు. వెజిటేబుల్స్ ప్రతి ఒక్కటి ఐటమ్స్ అయితే పెట్టున్నారు. ఇక్కడ ఇదైతే జ్యూస్ పాయింట్ అండి. ఇటు సైడ్ డ్రై ఫ్రూట్స్ పాయింట్. ఇంకా మొత్తం చూపించేస్తాను, ఫుల్ వీడియో అయితే చూసేయండి, మిస్ అవ్వద్దు అసలు. ఇక్కడ ఇవి ఉంటాయి కదా, మనం తినడానికి స్వీట్ హాట్ అవన్నీ ఉంటాయి కదా, మురుకులని కారాస్ ఇవి ఉంటాయి కదా, ఇవన్నీ ఇక్కడ ఇలా పెట్టేస్తున్నారండి. నెక్స్ట్ అయితే మా పాప చాక్లెట్స్ తీసుకోవాలని అయితే ఏడుస్తుంది. నేనైతే చాక్లెట్స్ తినకూడదు అని చెప్పి అయితే తీసుకొని వచ్చేసాను. ఈ సోప్స్ ఇవన్నీ ఇక్కడైతే పెట్టేస్తున్నారు. మైసూర్ శాండల్ సోపు, నేనైతే మైసూర్ శాండల్ సోప్ అయితే యూస్ చేస్తాను. ఇదైతే నాకు బాగా యూజ్ అవుతుందండి. నెక్స్ట్ ఇక్కడ చాక్లెట్ బిస్కెట్స్ ఇవి ఉంటాయి కదా, బిస్కెట్స్ ఇంకా ఇంకేమన్నా ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. ఇదైతే బేబీస్కి సంబంధించింది. నేనైతే వెళ్తే మాత్రం 1 అవర్ అయితే బేబీస్ సోప్స్ ఈ బేబీస్ ప్రొడక్ట్ దగ్గరే ఉంటాను నేనైతే. మా పాపకి అది తీసుకోవాలి ఇది తీసుకోవాలని అనిపిస్తుంది కదా, అందుకని అక్కడే ఉంటానండి నేనైతే. ఇంకా షూస్, చిన్న బేబీస్కి షూస్ ఇవన్నీ ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే దేవునికి పెడతాం కదా, అవైతే అక్కడ పెట్టేస్తున్నారు. కొవ్వొత్తి ఇంకా ఇవి అయితే చాలా బాగున్నాయండి. ఇదేంటో నాకు అసలు తెలియదు ఇంతవరకు, వెళ్ళినప్పుడంతా దాన్ని చూస్తూ ఉంటాను. చాలా బ్యూటిఫుల్గా అయితే డిజైన్ చేస్తున్నారు. అదేంటో ఏంటో నాకు తెలియదు. ఇక్కడ వచ్చి కార్నర్లో అయితే వెజిటేబుల్స్ అవైతే పెట్టేస్తున్నారు. ఇంకా అక్కడ పప్పులు కూరలు వేసే సంబంధించినవన్నీ అక్కడైతే పెట్టేశారు. ఇంకా ఇటు సైడ్ పెన్స్, స్లేట్స్, బ్యాగ్స్ అవన్నీ ఇట్లా పెట్టేశారు. నెక్స్ట్ మేము పైకి అయితే వెళ్తున్నామండి. ఇదైతే చాలా బాగుంది. డోర్ హ్యాంగింగ్స్ అంట ఇవి, చాలా బాగున్నాయండి. నాకైతే చాలా బాగా నచ్చేసాయి. మా పాపని తీసుకొని మా హస్బెండ్ అయితే ముందైతే వెళ్తున్నాడు పైకి.
ఇంకా ఇదంతా చాలా బాగుంటుంది కార్నర్లో, మిస్ అవ్వద్దండి, లాస్ట్ వరకు అయితే ఒకసారి చూసేయండి. ఇవైతే ఫ్లవర్స్ అండి, అసలు చూస్తుంటేనే కొనియాలన్నంతగా అయితే నాకైతే నచ్చేసింది. ఇక్కడ పనిచేస్తుంది ఈ అమ్మాయి అయితే మాకు ఫ్రెండ్ అండి, బాగా తెలుసు అమ్మాయి. వెళ్ళంగానే పాపనైతే ఎత్తుకొని కొద్దిసేపు అయితే ఆడిస్తూ ఉంది. ఈ ఫ్లవర్స్ చూసుకుంటూ ఎంతసేపు ఈ ఫ్లవర్స్ని వీడియో తీస్తూ ఉంటే మా హస్బెండ్ వచ్చి ఎంతసేపు ఫ్లవర్స్ని వీడియో తీస్తామని చెప్పి అంటుంటే ఇంకా అయితే మేము పైకి అయితే వెళ్తూ ఉన్నాము. పాపతో చూడండి ఎలా ఆడుకుంటుందో ఆ అమ్మాయి, ఏదో మాట్లాడుతూ ఉంది, మా పాపకైతే అర్థం అవ్వట్లేదు. ఇంకా పైకి వెళ్దాం అన్నట్టు ఇంకా పైకి వెళ్తున్నాము. పాపనైతే అస్సలు వదలట్లేదండి ఆ అమ్మాయి. పైన అయితే ఇంకా మంచి మంచి ఐటమ్స్ అయితే ఉన్నాయి, అస్సలు మిస్ అవ్వద్దండి వీడియో అయితే. చిన్నపిల్లలకి సంబంధించినవి అయితే చాలా బాగున్నాయి. డోర్ హ్యాంగింగ్స్ కానీ డెకోర్ ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయండి ఇక్కడైతే. ఇంకా ఇది చూపిస్తున్నాను కదా మీకు, ఇదైతే చాలా బాగుంది. ఇంకా ఇదైతే కొత్తగా అయితే పెట్టున్నారండి ఇవి హెయిర్ బ్యాండ్స్, బ్యాంగిల్స్, క్లిప్స్ ఇవన్నీ అయితే కొత్తగా అయితే పెట్టేస్తున్నారు. చాలాసార్లు వెళ్ళాను, ఇప్పుడు ఇయర్లో వెళ్ళడం ఇదేనండి ఫస్ట్ టైము. బ్యాంగిల్స్ చూడండి ఎంత బాగా అరేంజ్ చేస్తున్నారో. ఈ గోల్డెన్ బ్యాంగిల్స్, ఇంకా హారాలు, చైన్స్ ఇవన్నీ అయితే బాగా అయితే అరేంజ్ చేశారు. ఇక్కడైతే ఫోటో ఫ్రేమ్స్ అండి, దేవుడికి సంబంధించినవి ఫోటో ఫ్రేమ్స్ అయితే పెట్టేస్తున్నారు. ఇంకా డిన్నర్ సెట్స్, ఇక్కడ బేబీ సైకిల్స్ ఉన్నాయి కదా, అవి కూడా ఉన్నాయండి. ఎక్స్ట్రా మార్ట్లో A to Z A item అయినా ఉంటుంది. ఇంతకుముందు కింద హ్యాంగింగ్స్ అయితే చూపించాను కదా, అవి అయితే నాకు చాలా బాగా నచ్చేసాయండి. ఇంకా అయితే మా ఫ్రెండ్ పాపతో ఆడుకుంటూ ఉంది. యూట్యూబ్లో వీడియో తీస్తున్నా అంటే హాయ్ చెప్పమంటే నవ్వుకుంటూ ఉందండి. హాయ్ చెప్పమంటే హాయ్ చెప్పుకుంటా అట్లా నవ్వుకుంటూ ఉంది. ఇంకా నెక్స్ట్ ఇవంతా డెకోర్ ఐటమ్స్ అండి. డెకరేషన్ చేయడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతాయండి. అసలు ఎంత బాగున్నాయి చూసేయండి, ఫుల్గా అయితే చూసేయండి. పైన అంతా మనకి డెకరేషన్కి సంబంధించిన వీడియోసే ఎక్కువ ఉంటాయండి. ఇప్పుడు నేనైతే ఫుల్గా చూపిస్తాను, ఒకసారి ఫుల్గా అయితే చూసేయండి. ఇక్కడ చిన్న ఉయ్యాలలాగైతే వచ్చేసి ఉంటాయండి, అవైతే చాలా బాగుంటుంది, మీకు చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఇదైతే we live by faith not by ఏదో రాసుంది, దాన్ని చదువుతూ ఉన్నాను నేను.
నెక్స్ట్ అయితే ఇక్కడ కింద అయితే ఉయ్యాల వచ్చేసింది. అక్కడ పెట్టి ఏదన్నా దేవునికి సంబంధించిన అవి పెడతారంట, దాంట్లో పెట్టి ఉయ్యాల ఊపుతున్నట్టు ఊపుతారంట. ఇంకా నాకు ఈ టెడ్డీ బేర్స్ అయితే బాగా నచ్చేస్తాయి. చూస్తే నేను అన్నీ తీసేసుకొని వీడియో ఫొటోస్ అన్నీ తీసుకుంటానండి. నాకు టెడ్డీ బేర్స్ అంటే చాలా ఇష్టము, చాలా బాగుంటాయి అసలు. వీడియోలో ఎక్కడ మిస్ అవ్వద్దండి, కొత్త కొత్త ఐటమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడైతే, అస్సలు మిస్ అవ్వద్దు. ఇదైతే చిన్న మిషన్ అండి, చాలా బాగుంది ఇది. అట్లా తిప్పుతూ ఉంటేనంట ఇది కూడా డెకర్ ఐటమ్, రియల్ మిషన్ అయితే కాదు అది. ఒక ఫోటో బొమ్మలా ఉంటుంది అది, బాగుంది, రియల్ లాగే ఉంది అది, కుట్టు మిషన్ లాగా, రియల్ కుట్టు మిషన్ అయితే కాదంట అది. నాకైతే చాలా బాగా నచ్చింది అదైతే. ఇక్కడ డాల్స్ ఇవన్నీ ఉంటాయి. నెక్స్ట్ వేరే దగ్గర అయితే వేరే చూద్దాము. ఇవి పైన ఉన్నాయి కదా, ఇవి కూడా డోర్ హ్యాంగింగ్స్ ఏనండి. మా పాప నడుచుకుంటూ వస్తుంది, తీసుకొని వస్తుంది, అన్నీ కలబెట్టేస్తుంది మా పాప అయితే. చూసేయండి. ఇప్పుడు నేను కొత్త ఐటెం అయితే చూపిస్తాను, ఆ ఐటెం అయితే మీరు చూసేయండి. ఈ అమ్మాయి చూపిస్తుంది ఇప్పుడు, మిస్ అవ్వద్దండి అసలు. ఇదంట అలా పట్టుకుంటూ ఉంటే అదంట పైకి వస్తుందంట, కింద నుంచి పైకి వస్తుందంట. చూడండి ఎట్లా అట్లా పెట్టేసుకోవద్ది, మొహం తిప్పేసుకుంటుంది. ఇది కింద నుంచి పైకి వస్తుందంట, మనం అట్లా పట్టుకో ఉంటే అది ఫుల్ అవ్వద్దంట. ఆ హార్ట్ సింబల్ ఉంది కదా, అదైతే ఫుల్ అవ్వద్దంట. అయితే అంతవరకు మేము వీడియో తీస్తే వీడియో లెంత్ అయిపోద్దని అంత వీడియో అయితే తీయలేదండి, కొంచెం తీసాము. ఇంకా చాలే ఆపి అంటుంటే అలానే పట్టుకో ఉంది అమ్మాయి, అస్సలు ఆపట్లేదు. మా పాప టచ్ చేస్తూ ఉంది. మా పాప సైజ్ చూడండి ఎలా చూస్తూ ఉందో అసలు. ఇంకా పెట్టు అక్కడ పెట్టేసి అంటే అట్లానే చూస్తూ ఉంది అమ్మాయి. ఇంకా అది ఫుల్ అయ్యేదాకా అట్లనే పట్టుకో ఉంటుందంట. ఇంకా నెక్స్ట్ వేరే ఐటమ్స్ కూడా ఉన్నాయండి, చాలా బాగున్నాయండి. ఒకసారి అయితే విజిట్ చేయండి మీరు. నాయుడుపేటలోనే అండి, పోలీస్ స్టేషన్ ఆపోజిట్ అయితే ఉంటుంది. పెద్ద మార్ట్ అండి ఇది. A to Z items అయితే మీకు ఎనీ వన్ ఏది కావాలన్నా దొరుకుతాయి ఇక్కడైతే. నెక్స్ట్ అయితే ఇప్పుడైతే మీకు వేరే ఐటెం అయితే చూపించేస్తాను, ఒకసారి చూసేయండి. ఇదండి, ఇది బోరుగా ఉన్నప్పుడు లేకపోతే మనం ఒక క్వశ్చన్ నేర్చుకోవాలనుకోండి, ఇది చదువుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుద్ది. ఒక క్వశ్చన్ నేర్చుకోవాలనుకోండి, అది ఫుల్ అయ్యే లోపల ఇంత నేర్చుకుంటాము అని మనం ఆ పట్టుదలతో ఉంటే అదైతే నేర్చుకోగలుగుతామండి. ఇది చూసారా, చిన్న ఫోన్ అండి, అప్పట్లో పాతకాలంలో ఉండే ఫోన్ అయితే ఉంది.
నెక్స్ట్ ఇటు సైడ్ అయితే ఇది నాకు చాలా బాగా నచ్చింది. అందులో అవి రియల్ ఫిష్ లాగే ఉన్నాయి కదా, కాకపోతే అవి రియల్ అయితే కాదండి. రబ్బర్ ఫిషెస్ వాటర్లో అలా పెట్టున్నారు. నాకైతే చాలా బాగా నచ్చేసిందండి. ఇక్కడ బాగా సెట్ అయితే చేస్తున్నారు కదా, అది కలర్స్ కూడా చేంజ్ అవుతూ ఉన్నాయి. వాటర్ రెడ్ కలర్, పింక్ కలర్లో అయితే చేంజ్ అవుతున్నాయి. నెక్స్ట్ ఇక్కడ వాటర్ వచ్చేది, ఇవంతా డెకరేషన్కి బాగా యూజ్ అయ్యేవన్నీ పైన పెట్టున్నారండి. నాకైతే చాలా బాగా నచ్చేసాయండి. ఇక్కడ మీరు వస్తే మాత్రం మిస్ అవ్వద్దండి అస్సలకి. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ టోపీస్ ఇవన్నీ ఉన్నాయి కదా. ఇదైతే కిందకి వెళ్ళడానికండి. మేము ఇప్పుడు ఆ పాపకి బ్యాగ్స్ ఇవి చూద్దామని వెళ్తుంటే ఇక్కడ వడ్డానము, వంకీలు ఇవన్నీ పెట్టున్నారు. ఇవి బాగున్నాయి కదా, వీడియో తీద్దామన్నట్టు కొంచెం అయితే వీడియో తీసేసాను. చాలా బాగుంది. నెక్స్ట్ ఇటు సైడ్ అయితే మీకు చూపించలేదు, ఇక్కడ మేకప్కి సంబంధించిన ఐటమ్స్ అయితే ఉన్నాయండి. చిన్నపిల్లలకి ఇక్కడ మిర్రర్స్ ఇవి ఉన్నాయి కదా, ఈ మిర్రర్స్ ఇవంతా చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చేసాయి. మీరు అస్సలు మిస్ చేసుకోవద్దండి ఇవైతే. చిన్న చిన్న మిర్రర్స్, బుక్స్ కూడా ఉన్నాయి. ఫోటో ఆల్బమ్స్, ఆల్ ఐటమ్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. మీరైతే ఒకసారి అయితే ఎక్స్ట్రా మార్ట్ని అయితే విజిట్ చేయండి. మన నాయుడుపేటలో పోలీస్ స్టేషన్ ఎదురుగా అయితే ఉంటుంది ఈ మార్ట్, ఆపోజిటే ఉంటుంది. మీరైతే అస్సలు మిస్ అవ్వద్దండి. ఆల్ ఐటమ్స్ అయితే ఇక్కడ మనకు దొరుకుతాయి. A to Z any one A item అయినా ఇక్కడ దొరుకుతుందండి. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, మీరైతే షేర్ చేసి ఒక లైక్ అయితే ఇచ్చేసుకోండి. Please subscribe my channel Haaniya vlogs. This is channel, please like, subscribe my channel.